హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరిన కోరికలన్నీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ మన తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని వేడుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియో బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, నీ తలరాతలో అలా రాసిపెట్టి ఉంటే ఎలా జరగమంటే ఎలా జరుగుతుంది తల్లి? నువ్వు ఏం చేయాలని తపన పడ్డా కూడా నీ తలరాతలో ఎలా ఉంటే అలా మాత్రమే జరుగుతుంది. నీ తలరాతని, బ్రహ్మరాతని నువ్వు మార్చలేవు. అది నీ తరం కూడా కాదు. బ్రహ్మరాతలో ఏది ఉంటే అది మాత్రమే జరిగి తీరుతుంది తల్లి. ఇంకొక విషయం బిడ్డ, ఇది అదృష్టవంతులు మాత్రమే వినగలుగుతారు. అదృష్టం ఉంటేనే నీ కంట పడుతుంది. ఇది నీ కంట పడింది అంటే నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే అని భావించు. నీ తలరాతలో ఎంతో భాగ్యం రాసిపెట్టిందని భావించు తల్లి. నీ తలరాతను మార్చబోయే ఒక వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ తలరాత మారిపోతుంది, నీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే ఆ బ్రహ్మదేవుడు ఎప్పుడో నీ తీర్పిచ్చేశాడు. ఇప్పుడు నీ తలరాతని రాసి పెట్టేశాడు కూడా. ఆయన రాసినట్టే నీ జీవితం జరుగుతుంది తల్లి. అది ఎలా ఉండబోతుంది నేను ఈరోజు నీకు చెప్తున్నాను. జాగ్రత్తగా ఒక 2 నిమిషాలు ఓపికతో విను తల్లి. విని నీ తలరాతను ఏమి రాసి ఉందో, నీ తలరాతలు ఏమి భాగ్యం రాసి పెట్టి ఉందో పరీక్షించుకో బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఇలా అంటున్నారండి. మరి బాబా గారు ఈరోజు ఇంత గట్టిగా ఒక సందేశాన్ని, సూచనని మనకి అందివ్వాలని ప్రయత్నం చేస్తున్నారంటే తప్పకుండా తెలుసుకొని తీరాలండి. ఎందుకంటే మన జీవితానికి సంబంధించిన ఏదో రహస్యం అయితే ఈ సందేశంలో దాగి ఉందని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? ఇక బాబాగారి సందేశం ఏంటో, బాబాగారి మాటలోనే అర్థం పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో చివరి దాకా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరూ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ, నీ జీవితాన్ని మలుపు తిప్పబోయే ఒక వ్యక్తి రాబోతున్నాడు తల్లి. ఆ బ్రహ్మదేవుడు నీ తలరాతలో ఏం రాసి పెట్టాడో, ఎవరిని రాసి పెట్టాడో, వారైతే నీ జీవితంలో ఎలా ఉండబోతుందో, వారి నీ జీవితంలోకి వస్తే వారి రాకతో నీ జీవితంలో సంతోషాల పువ్వులు పూస్తాయా లేక కన్నీటి జలలు రాలుతాయా అన్నది నువ్వైతే తప్పకుండా తెలుసుకొని తీరాలి తల్లి. ఎందుకంటే ఇది బ్రహ్మదేవుడు తీర్పు కాబట్టి ఆయన ఏ తీర్పు ఇచ్చాడో అని తలరాతలో ఏమి రాసి పెట్టాడో తప్పకుండా తెలుసుకొని దాని ప్రకారం నువ్వు నడుచుకోవాలి. ఎందుకంటే దాన్ని నువ్వు ఎంత ఆపినా ఆగదు, వద్దనుకున్నా వెళ్ళిపోదు. జరిగేది జరగక మానదు. ముందుగానే ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికి సిద్ధపడు, మనోధైర్యంగా ఉండు, నిన్ను నువ్వు సంసిద్ధురాలు చేసుకో తల్లి. ఆ పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి తల్లి, బ్రహ్మరాతను ఎవ్వరూ మార్చలేరమ్మా. ఎవరు ఎవరికి ఎంతవరకు, ఎవరితో ఈ బంధం ఎంతవరకు, ఎవరితో ఈ పయనం ఎంతవరకు సాగాలన్నది బ్రహ్మ ముందుగానే రాసిపెట్టున్నాడు తల్లి. బ్రహ్మదేవుడు ముందుగానే తీర్పు ఇచ్చేసి ఉంటాడమ్మా. ఆ బ్రహ్మ రాతను మార్చాలి అంటే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నీ ప్రయత్నాలు ఫలించవు. అప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది బిడ్డ. బ్రహ్మరాత యొక్క రహస్యం ఏంటో చెప్తాను, ఒక్క 2 నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి. నీ తలరాత గురించి, బ్రహ్మరాత గురించి నీకు తెలియాలి అన్న నేను ఒక చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విని అర్థం చేసుకో తల్లి. ఎందుకంటే ఒక్కసారి బ్రహ్మ తలరాత రాశాడు అంటే, ఆ బ్రహ్మదేవుడు ఒక్కసారి తీర్పు ఇచ్చాడు అంటే దానికి మళ్ళీ తిరుగుండదు అన్నదానికి నిదర్శనం ఇదే. కాబట్టి జాగ్రత్తగా విను తల్లి. అదృష్టం ఉంటేనే నువ్వు ఇది వినగలుగుతావు, నీ తలరాతను నువ్వు గుర్తుంచుకోగలుగుతావు అంటూ బాబాగారైతే కథ చెప్పడం మొదలు పెట్టారండి. పెళ్ళిళ్ళు స్వర్గంలో రాసి పెట్టుంటాయి అంటారు కదా, తన అర్థమేంటో తెలుసా తల్లి? స్వయంగా బ్రహ్మదేవుడే రాసిపెట్టి ఉంటాడు, నిశ్చయించి ఉంటాడు అని అర్థం. ఎవరు ఎవరితో ముడిపడాలి, వారితో బంధం ఎంతవరకు కొనసాగాలి అన్నది కూడా ఆయన ముందుగానే తీర్పు ఇచ్చేసి ఉంటాడని ఈ కథ వింటే నువ్వే ఒప్పుకుంటావు తల్లి. నిజమని నీకే అర్థమవుతుంది. మనకు ఎన్నో బంధాలు సంబంధాలు వచ్చినా ఎవరితో వివాహం రాసిపెట్టి ఉంటే వారితోటే వివాహం జరుగుతుంది. నీ విధిరాతలో వారు లేరు అంటే వారి కోసం నువ్వెంత ప్రయత్నం చేసినా, వారే కావాలని అన్నం నీళ్లు మానేసి తపస్సు చేసినా వారు ఎన్నటికీ కూడా నీ సొంతం కారు తల్లి, నీ జీవితంలోకి రారు కూడా బిడ్డ. అది మనసైనా వస్తువైనా కూడా అంతేనమ్మా. నీది కానప్పుడు నీ సొంతం అవ్వదు, నీది కానప్పుడు నీ దగ్గర ఉండదు. పూర్వం ఒక యుక్త వయసు వచ్చిన అమ్మాయికి మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేయాలని తల్లిదండ్రులు నిశ్చయించారు. అప్పట్లో తల్లిదండ్రులు నిర్ణయించిన ఆ అబ్బాయిలని అమ్మాయిలని పెళ్లి చేసుకునేవారు పిల్లలు. ఆ అమ్మాయిని పిలిచి, అమ్మాయి ఇదిగో ఈ అబ్బాయినిచ్చి నీకు పెళ్లి చేయాలని నిశ్చయించాం, పలానా ఊరు అబ్బాయి పలానా ఊరిలో ఉంటాడు. మాకు ఈ సంబంధం బాగా నచ్చటం వలన మీకు ఈ అబ్బాయినిచ్చి వివాహం చేయాలని నిశ్చయించినాము అని చెప్పగానే ఆ అమ్మాయి కొంచెం స్వతంత్ర భావాన కలిగిన అమ్మాయి కావటం వలన, అదేంటి నాన్నగారు, నేను చూడకుండా ఎలా ఎలా నిర్ణయిస్తారు? నాకు కాబోయే భర్తను నాకు ఎవడైనా భర్త అయినా నేను నిర్ణయించుకుంటాను అని చెప్పి రోడ్డు మీదకు బయలుదేరింది ఆ అమ్మాయి. కొంత దూరం వెళ్ళేసరికి ఏనుగు మీద సవారీ చేస్తూ రాజుగారు వస్తున్నారు. అందరూ పక్కన నిలబడి నమస్కారాలు చేస్తున్నారు. అది చూసిన ఆ అమ్మాయి, ఓహో, ఎవడంటే ఈయననేమో, సమస్త జగత్తు ఈయనని చూస్తే నమస్కారం చేస్తుంది, అందుకని నేను ఈయనని వివాహం చేసుకుంటాను అని అనుకుంటూ ఆ రాజుగారి ఏనుగు వెనక నడవడం మొదలుపెట్టింది. ఇంతలో రాజుగారికి ఒక సన్యాసి కనిపించాడు. ఆ రాజు ఆ అంబారి దిగి వచ్చి సన్యాసికి భక్తితో నమస్కరించాడు. ఎవరైనా కాషాయం ధరించి సర్వం నువ్వు పరిత్యజించిన సన్యాసి కనబడితే ఎంతటి గొప్పవారైనా సరే నమస్కరించడం మన సంస్కారం. అందుకే రాజుగారు అంతటి వాడు ఏనుగు దిగి ఆ సన్యాసికి నమస్కారం చేశాడు. అది చూసిన అమ్మాయి, అబ్బో, రాజుగారైనటువంటి ఈయన ఈ సన్యాసికి నమస్కారం చేశాడు కదా, అంటే ఈయన రాజు కన్నా గొప్పవాడు కాబట్టి నేను ఈ సన్యాసిని పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఆ సన్యాసి వెనుక నడిచింది ఆ అమ్మాయి. కొంత దూరం నడిచేసరికి ఒక చెట్టు కింద ఒక వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. ఆగి చూశాడు. ఆ వినాయకుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు ఆ సన్యాసి. అది చూసిన అమ్మాయి, ఓహో, ఈ గణపతి ఆ సన్యాసి కన్నా గొప్పగా ఉన్నాడు, ఈ గణపతిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఆ విగ్రహం ముందు కూర్చొని కొంచెం దూరంగా తదేకంగా గణపతిని చూస్తూ ఉంది. అటుగా వెళ్తున్న ఒక కుక్క ఆ చెట్టు కింద వచ్చి వెళ్తూ వెళ్తూ కుక్క సహజంగా ఉన్న అలవాట్ల కొద్దీ కాలెత్తి తన చేయవలసిన పని చేసి వెళ్ళిపోయింది. అది చూసిన అమ్మాయి, ఓహో, ఆ గణపతి పైనే మూత్ర విసర్జన చేయగలిగింది కాబట్టి ఇంకొక ఎంతో గొప్పదిలా ఉందే ఈ కుక్క, ఈ కుక్కను వివాహం చేసుకుంటాను అనుకొని కుక్కను వెంబడించసాగింది. కొంత దూరం వెళ్ళేసరికి కుక్క అలసిపోయి ఆగింది. అటుగా వెళ్తున్న ఒక పిల్లవాడు ఆ కుక్కను చూసి ఒక రాయిని విసురుతాడు. ఆ రాయి కుక్కకు తగిలి పరుగు పరుగున వెళ్ళిపోయింది. అది చూసిన అమ్మాయి, ఈ కుక్క కన్నా ఈ పిల్లవాడే గొప్పవాడు కాబట్టి నేను ఈ పిల్లవాడిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకునే లోపు ఒక కుర్రవాడు ఆ పిల్లవాడి దగ్గరికి వచ్చి, ఎందుకు అలా కుక్కపై రాయి వేశావు, నేను ఏమి చేయలేదు కదా, అలా ఇంకొకసారి చేయకు తప్పని చెప్పి ఆ అబ్బాయి చెప్పి మెలివేశాడు.
ఆ పిల్లవాడు ఏడుస్తూ మా అమ్మకు చెప్తాను అంటూ వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన ఆ అమ్మాయి కుర్రవాడు అందరికన్నా శక్తివంతుడు, ఆ భర్తగా ఇతడు యోగ్యుడు అని నా భర్తగా అనుకొని అతని కాళ్ళు పట్టుకొని నన్ను వివాహం చేసుకోమంది. అది విని ఆ కుర్రవాడు నవ్వుతూ, సరే అలాగే నేను పెళ్లి చేసుకుంటాను, లే మీ ఇంటికి వెళ్దాం అని లేవనెత్తి ఆ పిల్ల వెనక వారింటికి నడిచాడు. ఆ పిల్ల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, నేను ఒక అబ్బాయిని చూశాను, ఈ అబ్బాయి లోకంలో అందరికన్నా ఎంతో శక్తివంతుడు, ఈ అబ్బాయితోటి నాకు వివాహం చేయాల్సిందని తన తల్లిదండ్రులకు ఆ అబ్బాయిని పరిచయం చేసింది. ఆ అబ్బాయి అటువైపే చూస్తున్నాడు. దానికి వారి తల్లిదండ్రులు ఆ అమ్మాయితో, ఓసిని దుంపదెగ, మేం చూసిన పెళ్లి కొడుకు వీడేనే అని చెప్పి పెద్దగా నవ్వారు. ఆ అబ్బాయి కూడా ఆ అమ్మాయిని ముందే చూసి ఉండడం వలన అతను కూడా పెద్దగా నవ్వాడు అంటూ బాబాగారు ఇక్కడితో కథ చెప్పడం ఆపారండి. ఇక్కడ ఏం జరిగింది అంటే, బాబాగారు ఈ కథ మనకు ఎందుకు చెప్పారు అని అంటే, తల్లి విధి రాతను ఎవ్వరూ మార్చలేరు. నీ సొంత నిర్ణయాలు ఏమి తీసుకున్నా సరే జరిగేది జరగక మానదు. మొదటగా ఆ అమ్మాయి తన తండ్రి చెప్పిన సంబంధం చేసుకొని ఉంటే కథ ఇంతవరకు సాగేది కాదేమో. అయినా సరే తన సొంత ప్రయత్నాలు చేసినా సరే ఆ పిల్లకు తగిన వరుడుగా తన తల్లిదండ్రులు నిశ్చయించిన ఆ అబ్బాయి మళ్ళీ ఆ అమ్మాయికి కనబడ్డాడు. ఆ భగవంతుడు మళ్ళీ ఆ అబ్బాయిని చూపించాడు. తలరాతను ఎవ్వరు కూడా మార్చలేవమ్మా, బ్రహ్మరాతను ఎవ్వరు తిరగరాయలేరు కూడా. చాలామంది చాలా విషయాలను బాధపడుతూ ఉంటారు తల్లి. నేను ఇష్టపడిన వ్యక్తి నాకు దూరం అయిపోయాడు, నేను కోరుకున్న వ్యక్తి నా జీవితంలోకి రాలేదు, నేను కోరుకున్న వ్యక్తితో నా పెళ్ళి అవ్వలేదు, నాకు పెళ్ళయ్యాక నా సంసార జీవితం కొన్ని రోజులు మాత్రమే బాగుంది. తర్వాత ఇప్పుడు గొడవలు, కొట్లాటలు, మళ్ళీ మేము విడిపోయాం. మేమేం పాపం చేశాను, నా జీవితం ఇలా అయిపోయింది. నేను ఆశపడింది ఏది కూడా, నేను ఇష్టపడింది ఏది కూడా నా దగ్గర ఎక్కువ కాలం ఉండదు. నేను కావాలి అనుకున్నది నాకు దక్కదు అంటూ చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ నిరాశపడుతూ ఆ బాధలోనే కాలం గడిపేస్తూ ఉంటారు తల్లి. కానీ దానికి కారణం ఏంటో అర్థమైందా బిడ్డ? విధి రాతే ఈ పరిస్థితులన్నిటికీ కారణం. తలరాతని ఎవ్వరు కూడా మార్చలేరమ్మా. నీ జీవితంలో ఏది జరగాలన్నా కూడా ముందుగానే అది నిర్ణయింపబడి ఉంటుంది. కాబట్టి పరిస్థితులన్నిటినీ కూడా నువ్వు తట్టుకొని వాటికి కట్టుబడి వాటికి ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకెళ్ళడమే జీవితం అంటే.
కాబట్టి తల్లి, నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా అర్థమైందని భావిస్తున్నాను. ప్రతి చిన్న విషయానికి బాధపడిపోయి, కంగారు పడిపోయి కన్నీళ్లతో కాలం గడిపేయకు తల్లి. ఉన్న చిన్న జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా జీవించడానికి ప్రయత్నించు. ఎందుకంటే నీ తలరాత, నీ విధిరాత ఎప్పుడో నిర్ణయం అయిపోయింది. ఆ బ్రహ్మదేవుడు నిర్ణయించేశాడు, తీర్పు ఇచ్చేశాడు. ఇక నువ్వు దాన్ని ఎంత మార్చాలని ప్రయత్నం చేసినా మార్చలేవు. కనుక ఉన్న ఈ జీవితంలోనే కొద్దిగా సంతోషాలను వెతుక్కోవడానికి ప్రయత్నం చేయి, మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయి, ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయి, నలుగురితో నవ్వుతూ ఉండడానికి మీ వంతు నువ్వు ప్రయత్నం చేసుకొని తలరాత నువ్వెప్పుడూ మార్చుకోలేవు. కాబట్టి నీ ప్రవర్తననైనా సరే నువ్వు మార్చుకుంటూ కొద్దిగా ప్రశాంతంగా ఉండగలవు. ఆ తర్వాత తండ్రి ఎలాగో ఉన్నాడు కదా, నీ సాయి తండ్రి నీతో ఉన్నాడు కదా, ఆ నమ్మకంతో ఉన్నావంటే ఈ సాయి ఎప్పుడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టడు బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా మంచి సందేశాన్ని అయితే మనకు తీసుకొచ్చారు కదండి. కాబట్టి ఇలా బాబాగారు మన విధి రాతలో ఉన్నది మాత్రం ఎప్పుడు మార్చలేమని చెప్పేసి ఈ కథలో మనకైతే చెప్పారు కదండి. తన తల్లిదండ్రులు నిర్ణయించిన ఆ అబ్బాయే ఆమెకు ఎలాగైందో మనకు కూడా తల్లిదండ్రులు నిర్ణయించిన ప్రతి పనిలో కూడా మనము అది నిర్ణయంగా మనం తీసుకుంటే కంపల్సరీ మనమైతే బాగుపడతాము, ముందుకెళ్తాము. వాళ్ళు చెప్పేది ఏదైనా సరే మనకు మంచిగా జరుగుతుంది. కొన్ని కొన్ని విషయాలలో మనము వినాలి. అన్ని విషయాలు విన్నా వినకున్నా కొన్ని విషయాలు మాత్రం విన్నా సరే మనం కోరుకున్న జీవితంలోకి మనం ముందెళ్తాము. కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పినట్టుగా వింటే మనకన్నీ మంచిగా జరుగుతాయి. ప్రతి ఒక్కటి కూడా అందరికీ కూడా ఆ తల్లిదండ్రులు చెప్పిన విషయాలను వింటే కనుక మంచి జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. బాబాగారి ఆశీస్సులు అందరిపై ఉండాలి. బాబాగారికి ప్రతి ఒక్కరికి, బాబాగారు ప్రతి ఒక్కరిపైన ఆ చల్లటి చూపు చూపించి అందరి జీవితాలు బాగుండాలి.